Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం యార్లగడ్డ గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ జన్ను జగదీశ్వరరావు గారు Paadi Pantalu Channelకి విచ్చేశారు. జగదీశ్వరరావు గారు నమస్తే అండి.
నమస్తే.
మీరు తమకున్న విస్తీర్ణంలో గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయ విధానంలో వరి సాగు చేస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ వరి సాగులో వీరి అనుభవాలను ఛానల్ ద్వారా రైతు సోదరులకు తెలియజేస్తారు.
నా పేరు జగదీశ్వరరావు, చల్లపల్లి మండలం యార్లగడ్డ గ్రామం నుంచి వచ్చాను. ముందుగా Paadi Pantalu Channel నిర్వహణ సమూహానికి, Paadi Pantalu Channel ప్రేక్షకులకి మా నమస్కారాలు. నేను 15 సంవత్సరాలుగా న్యాచురల్ ఫార్మేషన్ చేస్తున్నాను. 3-3.5 ఎకరాలు మేము మొక్కలు పండిస్తూ ఉంటాం. 1061 వెరైటీ, తర్వాత 5204 సన్న రకాలు కూడా పండిస్తూ ఉంటాం. మనం న్యాచురల్ ఫార్మేషన్ చేయాలనుకున్నప్పుడు పొలాన్ని ముందుగానే సిద్ధం చేసుకోవాలి. మనం ఏదైతే 18 రకాల పోషకాలు భూమిలో ఉండే విధంగా మనం పచ్చిరొట్ట ఎరువులు ఇస్తామా, లేకపోతే జీవన ఎరువులు ఉపయోగిస్తామా, లేకపోతే ఈ కోళ్ళ ఎరువు కానివ్వండి, పశువుల ఎరువు కానివ్వండి, మన యొక్క పొలం యొక్క స్థితిని బట్టి మనం ముందుగానే ప్రిపేర్ చేసుకుని ఇక నాటు ఆకుమడి పెంచుకుని నాటేసే పద్ధతి మన పొలం కండిషన్ బట్టి మనం ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇది పండు వాటర్ సఫిషియెంట్గా ఉంటుంది. వర్షం కురిసినా డైరెక్ట్ షోయింగ్ వేసినా కూడా మనకి ఇబ్బంది లేదు అనుకుంటే డైరెక్ట్ షోయింగ్ కూడా వేయచ్చు, లేకపోతే నాటు వేసే పద్ధతి ద్వారా కూడా చేయొచ్చు. ఇది ఏది చేసినప్పటికీ 2-3 వేలు తప్ప పెద్ద ఖర్చులో పెద్ద తేడా రాదు. ఎరువులు యాజమాన్య విషయంలో ఈ పచ్చిరొట్ట ఎరువులు జల్లి నేలను ప్రిపేర్ చేసుకుని ముందుగానే మనం నాటేయక ముందే ఘనజీవామృతం అప్లై చేస్తాము. నాటేసిన తర్వాత ప్రతి 10 రోజులకి జీవామృతం వాటర్లో పారించటం, ఇట్లా మనం పిలకల దశ 40 రోజుల వరకు ప్రతి 10 రోజులకి ఫస్ట్లో అయితే మన పిలకలు ఎక్కువ తొడగాలి కాబట్టి ఒక వారం రోజులు కంటిన్యూగా ఇవ్వటం వల్ల చేను దుబ్బు చేత బాగుంటుంది. నేల పరిస్థితిని బట్టి మనం చేయాల్సి ఉంటుంది ఇది. అట్లా మనం చేస్తున్నట్టయితే తప్పనిసరిగా మంచి పిలకలు వస్తాయి. తర్వాత స్ప్రేయింగ్ వచ్చేటప్పటికి పంచగవ్య స్ప్రేయింగ్ చేసుకుంటే మంచి రిజల్ట్ ఉపయోగంగా ఉంది. మోగుపూరు కూడా రాకుండా ఉండాలంటే మనకి దానికి కూడా ముందుగానే అడ్వాన్స్లోనే మనం ఈ దశపర్ణి కషాయము అనేది ఒకసారి స్ప్రే చేసుకుంటే ఆ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది. ఆ తర్వాత పొట్టా దశలో ఉన్నప్పుడు ఒకసారి పంచగవ్య ఎకరానికి 3 లీటర్లు 100 లీటర్లలో కలిపి ఎకరానికి స్ప్రే చేస్తే మంచి ఉపయోగం ఉంది. ఈనిన తర్వాత కంకి బయటకు వచ్చేసిన తర్వాత గింజ తయారైన తర్వాత కూడా ఒకసారి మళ్ళీ పంచగవ్య స్ప్రే చేస్తే ఈ గింజ గట్టిపడటము, దిగుబడి బాగా రావటము, గింజ మంచి స్ట్రెంత్ అవటానికి ఉపయోగపడుతుంది. ఆ రకంగా మంచి దిగుబడిని తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ 1061 వచ్చేసి మేము సుమారుగా 30 బస్తాల చొప్పున పండిస్తున్నాము. 5204 కూడా ఒక 22 నుంచి 27 బస్తాల వరకు మేము దిగుబడి తీస్తున్నాం. ఆ రకంగా మనకి ఈ వరిలో సేంద్రీయ పద్ధతులు అంటే ఈ న్యాచురల్ ఫార్మేషన్ చేసినా కూడా మనం ఈ దిగుబడి సాధించడానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మనం పండించడానికి అవకాశం ఉంది.
ప్రకృతి వ్యవసాయంలో వరి సాగు గురించి ఛానల్ ద్వారా చక్కగా తెలియజేసినందుకు జగదీశ్వరరావు గారికి ధన్యవాదములు. ఛానల్ తరపున.
ధన్యవాదాలు.